ఒకరోజు మహాలక్ష్మి కోపంతో వైకుంఠ ద్వారానికి తాళం వేసి మహావిష్ణువుకు లోపలికి ప్రవేశం నిరాకరించింది. మహావిష్ణువు, లక్ష్మి, నన్ను లోపలికి అనుమతించు అన్నాడు. లక్ష్మీదేవి, మీకే నన్ను పట్టించుకునే సమయం ఉండదు, ఇప్పుడు బయటే ఉండండి అంది. విష్ణువు వైకుంఠంలోకి వెళ్ళలేక భూలోకంలోకి వచ్చి ఒక బ్రాహ్మణుని ఇంట్లో ఆశ్రయం కోరాడు. బ్రాహ్మణుడు, స్వామి, నేను మీకు భోజనం పెట్టగలను, కానీ నా భార్య నన్నే ఇంట్లోకి అనుమతించలేదు అని బాధతో చెప్పాడు. విష్ణువు చిరునవ్వుతో, ఇదే నా సమస్య కూడా, లక్ష్మీదేవి కోపంగా ఉందని నేను వైకుంఠంలోకి వెళ్ళలేకపోతున్నాను అని అన్నాడు. బ్రాహ్మణుడు ఆశ్చర్యపడి, అయితే మనం ఇద్దరం కలిసి భార్యల కోపాన్ని తట్టుకోవాలి అని నవ్వాడు. మహావిష్ణువు కూడా నవ్వి నిజమే అని అన్నాడు. మీరు వైకుంఠ ద్వారానికి తాళం వేసిన లక్ష్మీదేవి వైపు ఉంటారా, లేక బయట ఉన్న విష్ణువు వైపు ఉంటారో కామెంట్ చేసి చెప్పండి.